ఏపీ ప్రభుత్వం విజయవాడలోని స్వరాజ్య మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ విగ్రహం నిర్మాణం పూర్తి కాగా అంబేద్కర్ స్ఫూర్తివనం కూడా రూపుదిద్దుకుంటుంది. ఇవాళ వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి విజయవాడలో అంబేద్కర్ స్ఫూర్తివనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల సీఎం జగన్ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని వెల్లడించారు. ఈ విగ్రహం చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు.
వీళ్ళంతా ఎదురు చూశాం. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఎవరు మరలా అంబేద్కర్ గారిని భుజాన వేసుకోగలుగుతారని ఎదురు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్నటువంటి వ్యక్తి, అంబేద్కర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి, అంబేద్కర్ గారి ఆలోచన విధానం పుణికిపుచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.